చూడగానే బాగా పరిచయం ఉన్న అమ్మాయిలా కనిపించే priyamani అభినయంతో పాటు అందాల ఆరబోతతోనూ అలరించింది. అందువల్లే priyamani అభిమాన గణాలకు కొదవలేదు. టాలీవుడ్ టాప్ స్టార్స్ తోనూ యంగ్ హీరోస్ తోనూ priyamani నర్తించిన తీరు ప్రేక్షకులకు పరమానందం పంచింది. తెలుగు చిత్రాలతోనే వెలుగు చూసిన ఈ కన్నడ కస్తూరి తమిళ చిత్రం పరుత్తి వీరంతో ఉత్తమ నటిగా జాతీయ అవార్డును సొంతం చేసుకుంది. తన దరికి చేరిన ప్రతి పాత్రకు న్యాయం చేయాలని తప్పించింది. దక్షిణాది 4 భాషల్లోనే కాదు, ఉత్తరాదిన హిందీలోనూ priyamani అభినయం అలరించింది. అయితే ప్రియమణికి మాత్రం తెలుగు చిత్రాలతోనే అశేష ప్రేక్షకాభిమానం లభించిందని చెప్పొచ్చు. ప్రియా వాసుదేవ్ మణి 1984 జూన్ 4న బెంగళూరులో జన్మించింది. చదువుకునే రోజుల్లోనే priyamani స్కూల్లో జరిగే ఫంక్షన్స్లో పాల్గొనేది. ఆమె ఉత్సాహం చూసి కన్నవారు సైతం ప్రోత్సహించారు. చదువు కాగానే కాంచీపురం సిల్క్స్ కు మోడల్గా కనిపించింది priyamani. ప్రముఖ నటి విద్యాబాలన్ ప్రియమణికి సమీప బంధువు. దాంతో ఈమెలోనూ చిత్రసీమలో ప్రవేశించాలన్న అభిలాష కలిగింది. ప్రముఖ నిర్మాత కెఎస్ రామారావు తనయుడు వల్లభ హీరోగా పరిచయమైన ఎవరి అతగాడు చిత్రంతోనే priyamani కూడా తొలిసారి తెరపై కనిపించింది. జగపతి బాబుతో నటించిన పెళ్ళైన కొత్తలో సినిమా ప్రియమణికి మంచి గుర్తింపు సంపాదించి పెట్టింది. బాలకృష్ణతో మిత్రుడులోను, నాగార్జునతో రగడలోనూ నటించింది priyamani.